చిన్నారులు, ఈరోజు కోడిపుంజు నక్క కథ చెప్తాను. ఒక ఊరిలో ఒక కోడిపుంజు ఉండేది. ఆ కోడిపుంజు రోజు పొద్దున్నే గట్టిగా కూతపెట్టి పడుకున్న జనాలనందరినీ లేపేది. ఆ కోడిపుంజు గొంతును అందరూ మెచ్చుకునేవాళ్ళు. దాంతో ఆ కోడిపుంజుకు తనంత గొప్పోళ్ళు ఎవ్వరూ లేరని బాగా పొగరు పెరిగిపోయింది. ఒకరోజు ఎప్పటిలాగే ఒక ఇంటి వాకిలి మీద నిలబడి అరవసాగింది. అటువైపు వచ్చిన ఒక నక్క దానిని చూసింది. అబ్బా, ఎంత గట్టిగా కూత పెడతా ఉన్నావు! కానీ మీ తాత ఒంటికాలి మీద నిలబడి ఇంకా గట్టిగా కొక్కరకో అని అరిచేవాడు తెలుసా అంది. కోడిపుంజుకు చాలా కోపం వచ్చింది. మా తాత కంటే గట్టిగా నేను కొక్కరకో అంటా చూడు అంటూ ఒంటికాలి మీద నిలబడి గట్టిగా అరిచింది. అంతలో ఆ నక్క కోడిపుంజు నిలుచున్న వాకిలిని ముందుకు వెనక్కు ఊపింది. కోడిపుంజు ఒంటికాలి మీద ఉంది కదా, దాంతో తూలి కింద పడింది. అంతే, నక్క లటుక్కున దానిని పట్టుకొని పారిపోయింది. చూశారా పిల్లలు, టక్కరి నక్క కోడిపుంజును ఎంత మోసం చేసిందో.